అరే, నిజామాబాద్ కోతున్నా అంటే అయిపాయె. ఆడకట్టోళ్ళందరూ ఏమంటారు, ఏ నాకు ఒక 2 కిలోల టమాటాలు దేయే అని ఒక్కళ్ళు అంటారు. మళ్ళీ ఇంకొకళ్ళు ఏమో 2 కిలోల ఉల్లిగడ్డలు దే అని ఒక్కళ్ళు అంటారు. ఇంకొకళ్ళు ఏమంటారు, ఏ నాకు 1 కిలో అంకాయలు తీసుకురాయే అంటారు. మళ్ళీ ఇంకొకళ్ళు ఏమో, ఏ నాకు ఒక 2 కిలోల చక్కెర దే అంటారు. ఇక నేను వాళ్ళ సామాన్ మొయ్యన్నా, నా సామాన్ మొయ్యన్నా చెప్పురి. ఆడకట్టోళ్ళందరి అంటే తోడేం సామాన్ అవుతుందా? వాళ్ళ సామాన్ నా సామాన్ అంటే నేను మోతాను ఒక్కదాన్ని? రమ్మంటే నేను పోయి రారు. నేను ఒక్కదాన్ని పోతే వీళ్ళందరూ కలిసి నాకు పని చెప్తారు. ఇట్లా కాదు ఇక, మా దోస్తు కూడా పోతా అన్నది నిజామాబాద్కు, మరి పోయిందేమో ఫోన్ చేస్తా. హలో, ఆ లింగు, పోయినవాయే నిజామాబాద్కు? అయ్యో, నేను తయారైన వస్తా అని తయారైనాకడ ఇక ఆడకట్టోళ్ళు వచ్చి ఏమనబట్టే, ఏడకోతున్నావంటే నిజామాబాద్ అనన్న పుస్కన, ఏడకోతున్నావంటే నిజామాబాద్ అనన్న పుస్కన. సామాన్ కోతున్నా అని చెప్పంగానే వాళ్ళు మంచికొకటిదే, మంచికొకటిదే అని అందరూ అంటగట్టబట్టే నేను రానని ఊకున్నా. ఇక వాళ్ళకు కూడా చెప్పేసిన, నేను పోతలేనా, నాకు నెత్తి అంటే నెత్తి నొత్తుంది, నేను పోతలేనా అని చెప్పిన. ఇగో నా సామాన్ ఒక రెండు మూడు వస్తువులు ఉన్నాయి, నేను చెప్తా తోడని తీసుకురా మర్చిపోకుండా. అబ్బా ప్లీజ్ తీసుకురాయే. మంచిగా యాద పెట్టుకో చెప్తా. ఇగో 2 కిలోల చక్కెర, ఒక పావు కిలో చాపత్తి, 2 కిలోల తొగరపప్పు, 3 కిలోల శనగపప్పు, పావు కిలో అల్లము, అర్ధ కిలో ఎల్లిగడ్డలు, 4 కిలోల ఉల్లిగడ్డలు, క్లినిక్ ప్లస్ షాంపూలు, ఎగ్ వైట్ తీసుకురా, ఎగ్ వైట్ తీసుకురా, ఒక 15 కిలోల నూనె పీపే. గింతే సాలిగా. ఇగో ఏది మర్చిపోకే, అన్ని తీసుకురా. నువ్వు ఒక వస్తువు తక్కువ తీసుకున్నా సరే, నయ్యి అయితే అన్ని తీసుకురా. ఆటోకు రాకు, బస్కే రా. నువ్వు వచ్చేటప్పుడు ఫోన్ చెయ్యి, మళ్ళీ నీకు బరంటే బరైతే నేను రోడ్డుకి వచ్చి నిలబడతా. నీకు బరంటే బరైతే నేను రోడ్డుకి వచ్చి నిలబడతా. సరే, పెట్టేస్తున్నా. అదే పోపు తెత్తన్నది పాపం.